Respected ladies and gentlemen, next month we are releasing new rice, the pride of Telugu Indian rice, RNR 15048 Telangana Sona. I am dedicating and I am thankful and I am very much happy to say that my team members are those who worked hard for the development of growth of paddy in CVR method farming, especially Telangana Sona. In Nellore, we will grow the paddy RNR 15048 Telangana Sona only in the month of November only. After November 15th only we are growing that paddy. It's a sugarless rice. The glycemic index of RNR 15048 Telangana Sona is only 51.6%. That's the power of paddy grow RNR 15048 Telangana Sona. And the creators of paddy RNR 15048 Telangana Sona is Channa Madhana Damodar Raju garu, Channa Madhana Surender Raju garu. I thankful to both scientists because we are growing that paddy since 2021 onwards. Next month, 27th, my mother's ceremony, 1 year ceremony, and we are providing that rice which we have grown in CVR method farming in అన్నదాన కార్యక్రమం మనం చేయడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ మన్మధరావుపేట గ్రామ ప్రజలకి, అదేవిధంగా విడవలూరు మండల గ్రామ ప్రజలకి, పటేల్ నగర్ గ్రామ ప్రజలకి మనం వచ్చే నెలలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే నెల నుంచి విడవలూరు మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి మనం తెలంగాణ సోనా కనీసం 1 కేజీ అయినా 5 కేజీలైనా పంపించాలన్న సుసంకల్పం కొట్టుకోవడం జరిగింది Harshath Vihar team members. వచ్చే నెల నుంచి ఒక బుక్ కూడా రాయడం మనం అనుకున్నాం ఒక బుక్ రాయాలని, ఆ బుక్ కూడా రాయడం జరుగుతుంది. ఆ బుక్ కూడా దాంట్లో సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ గురించి, RNR 15048 Telangana Sona గురించి మేము ఏం చేసాము, 2021 సంవత్సరం నుంచి సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మేము ఏం చేసాము, డైలీ అన్లిమిటెడ్ ఎనర్జీ ఏ విధంగా మేము పొందగలుగుతాం, అవన్నీ ఆ బుక్లో పొందుపరచడం జరుగుతుంది. Thank you.
ఈరోజు నారు పెరుగుతున్నారు, రాత్రికి నిద్ర చేసి రేపు ఉదయాన్నే వేస్తాం. ఖచ్చితంగా నార తీసేటప్పుడు పై కొసలు మాత్రం నారు చించి వేయాలి. అటు ఖచ్చితంగా
ఎన్నిసార్లు నారా చేసినప్పటికి కూడా ప్రాసెస్ అయితే అదే. నిద్ర ఎందుకు చేస్తున్నాం అంటే ఎండలకి గబక్కన
ఎండలకి ఒకరు తట్టుకుంటుందని అప్పుడు కూడా నారు పెరికేస్తే ఎండలకి ఎల్లరిపోద్ది. మన టిఫిన్ తిని గబకన ఎండకపోతే ఎట్లా ఎల్లరిపోతాం, అదే విధంగా అటు చేయకుండా మనం నిద్ర గడిపితే దిట్టంగా ఉంటుంది అన్నారు. ఈ విధంగా చేయడం జరుగుతుంది.
అంటే పుట్టిన నుంచి మెట్టినింటికి పోయినట్టు ఇది. అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి పెరిగి ఈ నారుమడిలో ఉండి, అంటే నర్సరీ స్టేజ్లో నుంచి పెళ్ళి అయిపోయిన తర్వాత పుట్టిన నుంచి అత్తారింటికి వెళ్ళిపో, ఆ విధంగా ప్రధాన పర్వంకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
వెళ్ళిపోద్ది.
అందువల్ల రాత్రికి నిద్ర చేసి పై కోసాలు చుంచేసి ఆ తర్వాత నారా తీయడం జరుగుతుంది.
రేపు ఉదయం నారు తీయడం జరుగుతుంది.
KN 16, KN 1638 కానీ KN 12 368, ఈ రెండు వరి వంగడాలు కూడా సృష్టించింది డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారే. కూనారం వరి పరిశోధనా స్థానంలో ఆ వరి వంగడాలు క్రియేట్ చేశారు ఆయన. ఆయనకి ప్రత్యేక అసలు నెల్లూరు జిల్లాకి కూనారం వరి వంగడాలు ఒక వరంలా ఉన్నాయి మనకి. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 27వ రోజు. ఇదే వచ్చే నెలలో ఇదే 27వ రోజు మా వదిన సంవత్సరికం. వచ్చే నెలలోనే తెలంగాణ సోనా కొత్త రైస్ విడుదల చేయడం జరుగుతుంది. ఫస్ట్ రైస్ విడుదల మా వదినికి అన్నదానం జరుగుతూ ఉంది. మూడు ఊర్లకి, మనంద్రపేట, విడలూరుకి, పటేలనారాయణ గ్రామానికి అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఫస్ట్ రైస్ ఆమెకే పెట్టి తర్వాత బయట రైస్ విడుదల చేస్తాం. కొంతమందికి ఏంది అందరికీ కట్టలు కట్టలుగా ఇస్తున్నాం కాబట్టి, కానీ కొంతమంది కొనలేకపోతున్నారు. అందుకని మా పెద్ద అబ్బాయి ఒక నిర్ణయం తీసుకున్నాడు. కేజీ కానీ, 2 కేజీలు కానీ, 5 కేజీలు కానీ.
అది కేవలం మన విడవలూరు వడ్డిచ్చేవాడు మనోడైతే విందు మందే అన్నట్టు, పండించేవాడు మనోడైతే ఆ ఊరికి తిరగలేదు అన్నట్టుగా మన విడవలూరు మండల గ్రామ ప్రజలకి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు అన్ని వేల రూపాయలు పెట్టి కొనలేరు, కనీసం 1 కేజీ, 5 కేజీలు, 10 కేజీలు కొనగలుగుతారు. కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది Harshath విహారం టీం మెంబర్స్. దుక్కిలు దున్నటువంటి చౌటూరు వెంకయ్య అయితే ఫస్ట్ మనమే తినేది. ఇప్పుడు కొమరగిరి దుర్గారావన్ గారు అయితే, వేటగిరి పోలాయి బాబాయ్ అయితే, నాన్న వేటగిరి మల్లికార్జున అయితే, ఈ విధంగా నారు పెరికిన వాళ్ళు అయితే మన ఊరిలో నారు పెరికిన, నారు మోసిన వాళ్ళు అయితే, నారేత వేసిన వాళ్ళు అయితే, కలుపు తీసిన వాళ్ళు అయితే, మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ చేసిన అయితే, ఎండబెట్టి ఆరబెట్టి ఫస్ట్ టీం మెంబర్స్ తిని తర్వాత జొన్నవాడ కామాక్షమ్మ తల్లికి ఒక రైస్ బ్యాగ్ సమర్పించి ఆ తర్వాత అమ్మగారి సంవత్సరానికి అన్నదానం చేసి తర్వాత న్యూ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.